సినీ రంగంలో పవర్ స్టార్, రాజకీయ రంగంలో రియల్ స్టార్ అయిన జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు కాకినాడ ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో వార్డ్ కళ్యాణ్ సెంటర్ నందు అభిమానులు కోలాహలంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పేరు మీద కళ్యాణ్ సెంటర్గా నామకరణం చేసిన మొదటి సెంటర్లో గణేశుల వాసు అబ్బాయి చలపతి ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ M P Tangella Uday Srinivas, smart city M L A Vanamadi Kondababu, వందలాది మంది అభిమానుల మధ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పాటలతో, తీన్మార్ డప్పులతో, పెద్ద ఎత్తున బాణాసంచా కాల్పులతో యువత కేరింతల మధ్య కేక్ కట్ చేసి అక్కడున్న అభిమానులకు తినిపించారు. ఈ కార్యక్రమంలో జనసేన సిటీ అధ్యక్షులు తోట సుధీర్, టీడీపీ సిటీ అధ్యక్షులు మల్లిపూడి వీరు, కూటమి నాయకులు నున్నా దొరబాబు, సంగిశెట్టి అశోక్, తలాటం సత్య, గదుల సాయిబాబా, కోడూరి పెద్ద, రెడ్నం సత్యబాబు, అమ్మలకంటి బలరాం, గానేసుల వాసు, కాకర్ల అబ్బాయి, గున్నాభక్తుల చక్రపాణి, ఎర్రంశెట్టి చలపతి, గిరీష్, ప్రసాద్, ప్రకాష్, అప్పారావు, సుధీర్ స్వామి, రాజేష్, వాసు, కమాడి దశరథ్, దౌలూరి బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.